ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, ఈ రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ జాబ్ లభించబోయే రాశులు ఎవరో తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులో మీ రాశి కూడా ఉండవచ్చు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, నమ్మకంతో మొదలుపెట్టిన జాబ్ ప్రయాణం, నువ్వు ఎంత సమాధానంగా కనిపించినా లోపల నిన్ను ఒకే ఒక్క కోరిక తినేస్తూ ఉంటుంది. ఒక్కసారైనా సర్కారు ఉద్యోగం వస్తే నా తల్లి గర్వపడుతుంది, నా జీవితం సార్థకమవుతుంది అనే కోరిక. రోజులు, మాసాలు, సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ అర్థమయ్యేది ఒక్కటే, నీవు ఎదురు చూస్తున్న అదృష్టం ఇంకా రాలేదని. కానీ తల్లి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రత్యేకమైన గ్రహస్థితి ఉంది. ఈ సంవత్సరం శని, గురువు, రాహు ఈ మూడు గ్రహాల శక్తి కొన్ని రాశులకు దివ్యమైన మార్పు తెస్తాయి. అదే మార్పు నిన్ను కూడా నిద్రలేపుతుంది. అదృష్టం నీ ఇంటి గుమ్మానికి వచ్చేస్తుంది. నువ్వు ఎదురు చూస్తున్న ముక్కు మీద జాబ్ కాల్ వస్తుంది. రాశుల గమనాన్ని నిర్ణయించే శని ప్రభావం. ఇప్పుడు రాశుల విషయానికి వస్తే ప్రతి ఒక్క రాశికి ఒక కార్మిక్ సైకిల్ ఉంటుంది. గత జన్మల నుండి వచ్చిన పుణ్యఫలాల ప్రకారం ఈ జన్మలో మనం ఎలా జీవించాలో నిర్ణయం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో శని మహాదశ, శని వక్రగతి కొన్ని రాశులకు కర్మ ఫలితం లేస్తుంది. ఈ శని ప్రభావం వల్ల వృషభం, సింహం, తుల, వృశ్చికం, మకరం లాంటి రాశులపై ఒకేలా నిచ్చెనల ఉద్యోగ యోగాలు ఏర్పడతాయి. శని ఒక ఉపాధ్యాయుడు లాంటి వాడు తల్లి. కష్టానికి ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తారు. నీ నిత్య జీవనంలో నిజాయితీ ఉంటే శని నీ వెనకాల నిలబడతారు. ముందుగా వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కష్టానికి కంచి ఫలితం వృషభ రాశి వారు సంగతి చెప్పాలి తల్లి. ఎంత కష్టపడినా ఇంటి వరకు చిన్న ఉద్యోగం కూడా దొరకలేదంటే వింతేమి కాదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో గురువు కృప వల్ల ఈ రాశివారు ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. మే నుండి అక్టోబర్ మధ్యలో group four, post office, police, S S C లాంటి జాబ్ నోటిఫికేషన్లు వస్తే మీ పేరు షార్ట్ లిస్ట్ అవ్వడం ఖాయం. ఒక్క పని చేయాలి తల్లి, నమ్మకం కోల్పోకూడదు. Because మీ రాశికి ఈ సంవత్సరం తాళాలు తెరవబడి సమయం వచ్చింది తల్లి. ఇక రెండవ రాశి ఏమిటంటే సింహరాశి.
నాయకత్వ లక్షణాలకు బలం సింహరాశి వారికి ఈ సంవత్సరం లీడర్షిప్ క్వాలిటీస్, డిటర్మినేషన్ ఎక్కువగా పెరుగుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్లో అనలిటికల్ అండ్ వర్బల్ రీజనింగ్ పార్ట్స్లో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి మీ ఇచ్చే ఏ పరీక్ష అయినా దానిలో మీరు స్టాండ్అవుట్ అవుతారు. ఇంటర్వ్యూలో confident answers, proper voice modulation మీకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తుంది. మీరు ఎన్నోసార్లు అనుకున్నారు కదా, ఇంకా నాకేమీ జోరు లేదంటున్నారు. ఇప్పుడు చెబుతా తల్లి, ఈసారి మీరు జాబ్ తీసుకొని సర్ప్రైజ్ చేస్తారు అందరినీ. ఇక మూడవ రాశి తులారాశి. ధర్మ మార్గంలో విజయ మార్గం తులారాశి వారు గత రెండు సంవత్సరాలుగా మెంటలీ డిస్టర్బ్గా ఉన్నారు. ఆరోగ్యం, కుటుంబ పరిస్థితులు అన్నీ కలిసొచ్చి పరీక్షలు అటెంప్ట్ చేయడం కూడా కష్టమైంది. కానీ రెండు వేల ఇరవై ఐదులో గురు అనుకృప తిరిగి మీ వైపు చూస్తోంది. మీ తపనకు, ధైర్యానికి రివార్డ్ ఇచ్చే సమయం వచ్చేసింది తల్లి. ఉద్యోగం తీసుకోవడం మాత్రమే కాదు, అతిలోక సుఖం లాంటి స్థిరత్వం కూడా ఈసారి మీ జాతకంలో ఉంటుంది. ఒకసారి అటెంప్ట్ చేస్తే ఇంటర్వ్యూ వరకు వెళ్ళడమే కాదు, అపాయింట్మెంట్ లెటర్ కూడా వస్తుంది. ఇక వృశ్చిక రాశి వారిది చూద్దాం. జ్ఞానానికి ఫలిత మార్గం. వృశ్చిక రాశి వారు జ్ఞాన మార్గం వలన ఎదుగుతారు. వీరికి ఇప్పుడు స్టడీ విత్ ఇంటెన్షన్ అన్న శక్తి వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పేపర్ టఫ్గా ఉన్నా సరే మీ లాజికల్ థింకింగ్ మిమ్మల్ని బాగానే క్యారీ చేస్తుంది. మూడేళ్ల కష్టం ఈసారి మంచి ఉద్యోగంతో తిరిగి వస్తుంది. జూలై లేదా సెప్టెంబర్ నెలలో మీరు అప్లై చేసే నోటిఫికేషన్ మిమ్మల్ని గవర్నమెంట్ జాబ్ డోర్ స్టెప్ వరకు తీసుకెళ్తుంది. మీరు ఇప్పటి వరకు పోయిన ఫెయిల్యూర్స్ అందరూ మర్చిపోతారు. ఇక మకర రాశి వారిది చూద్దాం. శ్రమ ఫలించే సంవత్సరం. మకర రాశి వారికి శని నవగ్రహంలో ఉండటం వలన ఒక పవర్ బ్యాలెన్స్ ఏర్పడుతుంది. టెన్త్ హౌస్లో శని ట్రాన్సిస్లో ఉండటం వల్ల కెరీర్లో స్ట్రాంగ్ ఫోకస్ ఉంటుంది. ఈ సంవత్సరం మీరు పోలీస్, ఆర్మీ, రైల్వే లేదా group C and group D జాబ్స్లో రిజల్ట్ ఓరియంటెడ్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. మీరు తండ్రిని గర్వపడేలా చేసే అవకాశం మీకే వస్తుంది. మీరు మీ అసలు శక్తిని ఇప్పటి వరకు చూడలేదు తల్లి. రెండు వేల ఇరవై ఐదులో మీలో ఉన్న విశ్వాసమే మీ విజయ మార్గం అవుతుంది. ఇక కుంభరాశి వారికి చూద్దాం. కళ నిజమవుతుంది. కుంభరాశి వారు గతంలో ఎన్నోసార్లు హార్డ్ బ్రేక్స్ చూశారు. ఎగ్జామ్స్ మిస్ అవ్వడం, లాస్ట్ మినిట్లో హాల్ టికెట్ ఇష్యూస్, ఇలా ఎన్నో ఓటములు. కానీ రెండు వేల ఇరవై ఐదులో శుభలగ్నాన్ని బట్టి కుంభరాశి వాళ్ళకి ఎగ్జామ్స్లో క్లారిటీ, మైండ్లో అలర్ట్నెస్, డెడికేషన్ వచ్చేస్తాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ వరకు మీపై దైవ ఆశీర్వాదం ఉంటుంది. మీరు మీరు మర్చిపోయేంతగా బాగా పర్ఫార్మెన్స్ చేస్తారు. SaiBaba మీద నమ్మకం ఉంటే మిరాకిల్ లాగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. నీ రాశిలో SaiBaba గారి ఆశీర్వాదం ఉందా?
ఏ రాశి ఉన్నా తల్లి, ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో. నీ మనసులో బాబా ఉన్నప్పుడు జ్యోతిష్యం కూడా నీకే మద్దతుగా తిరుగుతుంది. నీ నమ్మకం, నీ శ్రద్ధే నీ రాశిని మార్చే శక్తులు. నువ్వు ప్రతిరోజు ఓం సాయిరామ్ అన్నా నీ జాతకంలోని దోషాలన్నీ పోతాయి. నీకు నచ్చిన రాశి కాదు తల్లి, నీకు దీవించిన దైవమైన బాబా నీ వెంట ఉన్నాడంటే చాలు, ఉద్యోగం నీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది తల్లి. మనోబలమే నిజమైన రాశి శక్తి. కొన్నిసార్లు మనం మన రాశిని చూసి భయపడిపోతాం, నాకేమీ జాబ్ యోగం లేదు అని. కానీ నువ్వు నిన్ను నమ్ముకున్నప్పుడు ఆ భయం కూడా నీకు ధైర్యంగా మారుతుంది. రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ రావడం కాదు తల్లి, నీకు ఎలిజిబిలిటీ, కరేజ్, క్లారిటీ రావడమే పెద్ద దీవెన. మరి ఇప్పుడు నీ శక్తిని నువ్వే యాక్టివ్ చేయాలి. నువ్వు రాత్రిపూట చదవడం ఆపకూడదు. నీ లక్ష్యాన్ని ఓ పద్మపుష్పంగా ట్రీట్ చెయ్యి, అది తొందరగా వికసిస్తుంది తల్లి. జాబ్ రావాలంటే ఈ ఆధ్యాత్మిక పరిహారాలు చేయి తల్లి. నువ్వు గవర్నమెంట్ జాబ్ కోసం సీరియస్లీ ప్రిపేర్ అవుతున్నావా తల్లి? అయితే ఈ మూడు పరిహారాలు ఫాలో అవ్వండి తల్లి. మొదటిది, ప్రతి శనివారం సాయంత్రం బాబా మందిరానికి వెళ్ళి దీపం వెలిగించండి. రెండవది, నిత్యం సాయిబాబా స్తోత్రం చదవండి. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని లేదా శ్రద్ధ సబూరి మంత్రాన్ని జపించండి. మూడవది, ఒక్కసారి అయినా శ్రీ దత్తాత్రేయ స్తోత్రం పారాయణం చేయండి. ఈ చిన్న ఆధ్యాత్మిక చర్యలు మీకు చాలా పెద్ద మార్పును తీసుకొస్తాయి. చివరగా ఒక మాట చెబుతాను తల్లి, రెండు వేల ఇరవై ఐదులో నీకు ఉద్యోగం వస్తుందా అనే ప్రశ్నకు జవాబు నీ ఆత్మలో ఉంది. జ్యోతిష్యం ఒక దారి చూపుతుంది, కానీ నడవాల్సింది నువ్వే. సాయిబాబా నీతో ఉన్నాడంటే ఎవ్వరూ ఆపలేరు. ఈసారి వేరేలా కష్టపడు, నిన్ను నువ్వు నమ్ము, నీ ప్రిపరేషన్ నీతో మాట్లాడేట్టు చెయ్యి. ఆ పైన నీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది అనేది రాశిలో రాసుకున్నట్టు అవుతుంది. నీ జీవితం మార్చే కాలం వచ్చేసింది తల్లి. బాబా తోడు ఉంటే ఉద్యోగమే కాదు, గర్వించదగిన జీవితం నీ దైత్యమవుతుంది తల్లి. విన్నారుగా ఈ రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ జాబ్ లభించబోయే రాసుల వారిని. ఇందులో మీ రాశి లేకపోతే ఏమీ చింతించకండి. ఇది కేవలం ఎలాంటి రాశి వారికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి గవర్నమెంట్ జాబ్ రావడానికి ఈ సంవత్సరంలో అనేది మాత్రమే. ప్రయత్నిస్తే ఎవరికైనా, ఎలాంటి రాశుల వారికైనా ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.